శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వతి నమః. ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ నమస్కారాలు. రాబోయేటువంటి ఈ యొక్క మార్గశిర మాసంలో డిసెంబర్ మాసం, ఈ మాస ఫలితాలు మనం చూసుకున్నట్లయితే ప్రతి మాసంలో కూడా మనకు ద్వాదశ రాసుల వారి యొక్క పరిస్థితిని చూసుకొని వాటి తగ్గట్టుగా మనము ప్రతినిత్యం కూడా దేవతారాధన చేస్తూ ఆ యొక్క నవగ్రహ అనుగ్రహం కలిగి ముందుకు వెళ్తూ ఉంటాము. అట్లానే ఈ యొక్క మార్గశిర మాసంలో మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, దానికి పరిష్కార మార్గాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ద్వాదశ రాశుల్లో ఈ యొక్క మేషరాశి యొక్క పరిస్థితి చూసినట్టయితే అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, అట్లే కృత్తికా నక్షత్రం ఒకటో పాదము ఈ యొక్క మేషరాశి సంబంధించింది. ఈ మేషరాశి అశ్విన్యాది నక్షత్రాలు చూసుకున్నట్లయితే మేషరాశి వారి యొక్క గ్రహస్థితి చూస్తే వక్రగమనంలో ఉన్నట్టు గురువు జన్మస్థాన సంచారము, అట్లానే ఈ యొక్క ద్వితీయ స్థానంలో మేషరాశి నుంచి గురువు సంచారం చేస్తున్నారని చెప్తున్నారు. కానీ వక్రగమనం అనేది ఉంది కాబట్టి జన్మస్థ గురువు యొక్క స్వరూపాన్ని పెంచుకోవాలని చెప్పి అంటున్నారు జ్యోతిష్ శాస్త్రం. ఎందుకంటే ప్రతి గ్రహాల్లో మనకు కబళికలు ఉంటాయి. కదలికలు బట్టి వక్రగమనమని, అస్తంగత్వమని, నీచమని, ఉచ్చమని, మూలత్రికోణమని ఇలా అనేక రకాలైనటువంటి స్వరూపాలు గ్రహాలకు ఉంటాయి. దృగ్బలం అంటే ఈ బలాలన్నీ కూడా మనం చూసినప్పుడు మేషరాశికి వక్రగమనం ఉన్నటువంటి గురువు కాబట్టి ఈ విధంగా మేషరాశి యొక్క ద్వాదశ రాశి ఫలితాల్లో మేషరాశి ఫలితాలు చూసుకున్నట్లయితే అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు, భరణి నక్షత్రం నాలుగు పాదాలు, అట్లనే ఈ యొక్క కృతికా నక్షత్రం ఒకటో పాదం చూసుకున్నట్లయితే మేషరాశికి వక్రగమనంతో గురువు జన్మస్థాన సంచారము, అట్లనే కుజుడు చతుర్థమందు సంచారము, అట్లా వక్రగమనంలో ఉన్నాడు కుజుడు కూడా ఈ యొక్క డిసెంబర్ ఏడవ తారీఖు నుంచి. అట్లాగే షష్ఠ స్థానంలో కేతువు, రవి వచ్చేసి ధనుస్సు రాశిలో సంక్రమణము పదహారో తారీఖు నుంచి, అట్లనే బుధుడు ఈ యొక్క వృశ్చిక రాశి సంచారము, తదుపరి ధనుస్సు రాశి సంచారము, శుక్రుడు మకర రాశి సంచారము, ఈ విధంగా శని కుంభరాశిలో సంచారము, రాహు మీన రాశిలో సంచారము, ఈ విధమైనటువంటి సంచారాన్ని చూస్తున్నట్టయితే మేషరాశి వారికి ముఖ్యంగా జన్మస్థ గురు సంచారం వల్ల అత్యధికమైనటువంటి మంచి ఆధ్యాత్మికం, మానసిక ఉత్సాహం అవన్నీ కూడా చేకూరే అవకాశం ఉంటాయి. అట్లానే కుజుడు ద్వితీయ తృతీయ స్థానంలో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని సహకరించేటువంటి వారు మీ తోబుట్టువులు కానీ మిమ్మల్ని బాగా సహకరిస్తారు. బంధు ప్రేమికులుగా ఉంటే కనుక బంధువుల వల్ల ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే మీ యొక్క మిమ్మల్ని ఇప్పటివరకు కూడా ఎవరైతే సహకరించారో వాళ్ళు కొంత దూరం పెట్టుకునే అవకాశం ఉంటుంది. ఈ యొక్క కేతు ఆరో స్థానం సంచారం వల్ల ముఖ్యంగా ఈ కేతు ఆరో స్థానం అత్యధికంగా శుభదాయకమైనటువంటి ఫలితము, ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు, ఆకస్మికమైనటువంటి ప్రయాణాలతో లాభాలు, అట్లానే ధనలాభాలు, సజ్జన సాంగత్యము, అట్లానే ఆధ్యాత్మికంగా కొన్ని విషయాలు ఎరింగడము, ఇవన్నీ కూడా అద్భుతంగా గోచరిస్తుంది కేతు సంచారం వల్ల. రవి రవి ఈ యొక్క తొమ్మిదవ స్థానం, అష్టమ స్థానం నుంచి తొమ్మిదవ స్థానం సంచారం వల్ల ఈ తొమ్మిదవ స్థానం అత్యద్భుతంగా రాణిస్తుంది. కాబట్టి ఈ ప్రథమార్థం అంతంత మాత్రం కూడా ద్వితీయార్థం అద్భుతంగా ఉంటుంది రవి వల్ల. అట్లాగే బుధుడు వృశ్చికం నుంచి ధనుస్సు రాశి సంచారం వల్ల ఈ యొక్క బుధుడు కూడా అత్యధికంగా యోగిస్తాడు. ఈ తొమ్మిదిలో బుధుడు కొంతవరకు మదిపరుపు కానీ, అజీర్ణం కానీ, లేదా బుద్ధిమాంద్యత కానీ, ఎక్కడైనా మిమ్మల్ని పేరు తెచ్చుకున్న స్వభావంలో ఎక్కడైనా ఉంటే మీ తెలివితేటల వల్ల, అత్యధికమైన తెలివితేటల వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఈ మార్గశిర మాసంలో ద్వాదశ రాశి వాళ్ళు అందరూ కూడా ద్వాదశ రాశి స్థితిలో ఉండేటువంటి నక్షత్రాదులు, గ్రహాలు అనుకూలము కావాలి అనుకుంటే, ఏదైతే మనకు ద్వాదశ రాశుల్లో కొంతవరకు ఒకటే ఒక కానీ రెండు గ్రహాలు కానీ విపరీతమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తున్నారు కాబట్టి రాబోయేటువంటి మార్గశిర మాసం అంతా కూడా ఎవరికి అయినా కూడా ఒక మంత్రాన్ని పఠిస్తూ తద్వారా నలభై రోజులు కానీ ముప్పై రోజులు పఠిస్తూ ఉంటే ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకంటే మనకు విశేషంగా మార్గశిర మాసం వ్రత నియమాల్లో బ్రహ్మచర్యాన్ని కానీ పాటించి ఒక మంత్రాన్ని కనుక జపం చేస్తూ తదేకంగా ఉంటే ఫలితాన్ని తప్పకుండా ఉంటుందని మనకు శాస్త్రం చెప్పబడింది. కాబట్టి మార్గశిర మాసంలో కఠోరంగా ఎవరైతే ఒక నియమబద్ధంగా అనేక దినములు కూడా కొన్ని మంత్రాలని పఠిస్తే కనుక అద్భుతంగా గోచరిస్తుంది. దానిలో కొన్ని దేవతా మంత్రాలు ఏమేంటి అంటే దత్తాత్రేయ స్వామి యొక్క జయంతి ఉంది కాబట్టి దత్తాత్రేయ స్వామి మంత్రాన్ని కానీ, అట్లానే హనుమద్ వ్రతం హనుమంతుడి యొక్క మంత్రం కానీ, ఎవరైనా అయ్యప్ప మాల దీక్ష వేసుకుంటే స్వామివారి యొక్క మంత్రాన్ని కానీ, అట్లానే వెంకటేశ్వర స్వామికి కానీ విష్ణుమూర్తికి కానీ లక్ష్మీదేవి కానీ ఈ మంత్రాలు ఒక దీక్షగా ఒక సంఖ్యాక్రమంగా చేసుకొని ద్వాదశ రాశుల వాళ్ళు ఏదైతే ఒక పట్టణంగా తీస్తారో వాళ్ళకి గ్రహాలు ఏవైతే చెప్పబడిందో ఆ గ్రహాలకు సంబంధించి ఆ జపాన్ని కనుక చేస్తే తప్పకంగా కఠోరంగా మార్గశిర మాసంలో ఫలితాలు వస్తాయి. కాబట్టి అందరూ కూడా ద్వాదశ రాశుల వాళ్ళు ముఖ్యంగా విష్ణుమూర్తి ప్రీతికి నైవేద్యంగా ఆ ఒక కట్టె పొంగల్ నైవేద్యం పెట్టడం వల్ల చాలా అద్భుతంగా గోచరిస్తుంది ఈ మాసంలో విష్ణుమూర్తి ప్రీతిగా చేయటం వల్ల. అట్లాగే రాబోయే ఇంకా అనేక మాసాలు ఉన్నాయి మనకి. పంచాయతనంగా పూర్వకంగా ఆరాధన చేస్తే కనుక ఇది విష్ణుమూర్తి యొక్క మాసంగా గోచరిస్తుంది. కాబట్టి విష్ణుమూర్తికి విరివిగా ఆరాధన చేయటం వల్ల మనకు స్థితిని పెరగటము, అట్లానే దీర్ఘకాలికంగా జపం చేయటం వల్ల ఆ సిద్ధిని పొందడం జరుగుతుంది. కర్కటక రాశి వారికి చూసినట్టయితే కర్కటక రాశిలో ముఖ్యంగా ఈ యొక్క పునర్వసు నక్షత్రం నాలుగు పాదాలు, పుష్యమి నక్షత్రం నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రము నాలుగు పాదాలు కర్కటక రాశికి చెందినవి. ఈ యొక్క కర్కటక రాశి యొక్క స్థితి చూసినట్టయితే ఈ యొక్క జన్మస్థానంలో కుజుడు, అట్లానే మూడులో కేతువు, అట్లానే వీరికి షష్టంలో రవి రాబోయే కాలంలో పంచమ షష్ఠ స్థానంలో, అట్లే బుధుడు షష్టమ స్థానంలో, సప్తమ స్థానంలో శుక్రుడు, తదుపరి అష్టమ స్థాన సంచారం, అట్లానే ఈ యొక్క శని వీరికి అష్టమ స్థాన సంచారము, తర్వాత భాగ్యంలో రాహు సంచారము, తర్వాత ఈ యొక్క ఏకాదశంలో గురు సంచారం. ఈ యొక్క గ్రహ సంచారాన్ని చూసినట్టయితే ముఖ్యంగా జన్మస్థ కుజుడు సంచారం వల్ల కానీ పుట్టేటువంటి పిల్లలకు కానీ లేదా పుట్టినటువంటి పిల్లవాళ్ళకి కానీ కొంత అనారోగ్యం వచ్చే అవకాశం జాగ్రత్తగా చూసుకోవడం మంచిది కర్కాటక రాశిలో ఉండేటువంటి వారు. అట్లనే కర్కాటక రాశి వారికి జన్మస్థ కుజుడు సంచారం వల్ల కొంత అధికమైన ఉష్ణోగ్రతతో ఉండేటువంటి, అంటే హార్ట్ సంబంధించి కానీ ఉన్నటువంటి హృద్రోగ ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అనారోగ్యాన్ని. ఎందుకంటే ఈ జన్మస్థ కుజుడు చాలా వరకు కూడా హార్ట్కి సంబంధించిన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోవడం మంచిది. తదుపరి అకారణంగా ఎవరితో వైరాలు పెట్టుకోవడం మంచిది కాదు. కారణం లేకుండా వైరం పెట్టుకోవడం వల్ల మిమ్మల్ని శత్రువుగా భావం చేసే అవకాశం ఉంటుంది. అట్లే కుజుడు జన్మంలో ఉండడం వల్ల అధికమైన ఉష్ణ ఉష్ణోగ్రత ఎక్కువగా శరీరానికి ఉష్ణం ఎక్కువగా ఉండడం అవకాశం ఉంటుంది. అట్లనే తృతీయంలో మూడులో కేతు ఉండడం వల్ల మిమ్మల్ని సహకరించేవారు, మిమ్మల్ని ప్రోద్బలించేవాళ్ళు తక్కువగా ఉంటారు. అప్పటివరకు సహకరించిన వాళ్ళు, మిమ్మల్ని ప్రోద్బలించిన వాళ్ళు కూడా మీ మాట యొక్క కుదరదు, ఒప్పుకునే పరిస్థితిలో ఉండరు. అట్లానే ఈ యొక్క షష్ఠ స్థానంలో రవి సంచారం వల్ల ఆరోగ్యం ఎంతగా ఇబ్బంది ఉన్నా మళ్ళీ అది పుణికిపుచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి రవి చాలా బలంగా ఉన్నాడు, అత్యద్భుతంగా ఉన్నాడు కాబట్టి రవి వల్ల బాగా పైకొచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే బుధుడు వీరికి లాభం చేకూరుస్తున్నాడు. బుద్ధి బలాలను ప్రదర్శిస్తూ ప్రతి విషయాన్ని కూడా ఆలోచన చేస్తూ అతి అయినటువంటి జ్ఞానాన్ని పొంది తద్వారా దాన్ని ఇతరుల మీద రుద్దడం వల్ల కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. బుధుడు బంధువు ప్రేమికుడు కాబట్టి బంధువులు కూడా అనేకంగా మిమ్మల్ని సహకరించేటువంటి వారు కూడా కొంతవరకు మిమ్మల్ని అంటి ముట్టినట్టుగా మాట్లాడే అవకాశం ఉంటుంది. ఎవరైనా విద్యార్థులు కానీ లేదా రాజకీయ నాయకులు కానీ ఈ కర్కటక రాశి వారు కొన్ని మాటల వాగ్దానం వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. తర్వాత శుక్రుడు వీరికి సప్తమ స్థానం సంచారం వల్ల నూతన పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల వ్యాపార విస్తారం కానీ, మీ యొక్క సొంత వ్యక్తిగతమైనటువంటి వ్యాపారాలు కానీ వ్యక్తిగతంగా మిమ్మల్ని సహకరించేవారు ఎక్కువగా ఉన్నారని ఒక భావంతో ఉంటారు. అట్లానే ఈ యొక్క శని అష్టమ స్థాన సంచారం ఆయుర్దాయానికి ఎటువంటి ఇబ్బంది లేదు కాబట్టి కొంతవరకు అరికాళ్ళు, మోకాళ్ళు నొప్పులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటాయి, జాయింట్ పెయిన్స్. కాబట్టి వాటికి సంబంధించినటువంటి వైద్యం చేసుకోవడం మంచిది. అట్లానే ఈ యొక్క అష్టమ స్థానం వల్ల శని ఉండటం వల్ల కొన్ని అపమృత్యు దోషాలు ఉన్నాయి కాబట్టి తద్వారా ఏదో ఇంట్లో ఉన్నా కూడా మనకి ఏదో ఒక పీడకలలాగా కొన్ని రావటము, తద్వారా భయపడటం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే కళలు వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఆ యొక్క పీడకలలు పోవటానికి మృత్యుంజయ పూర్వకంగా శివుణ్ణి ఆరాధన చేయటం మంచిది. అట్లానే ఈ యొక్క రాహు వీరికి దశమస్థాన సంచారం వల్ల ఎంత మీరు ప్రయత్నం చేసినా మీ యొక్క ఉద్యోగంలో మిమ్మల్ని డామినేషన్ చేసేవారు ఎక్కువగా ఉండడం వల్ల చివరికి మీరు ఎంత పని చేసినా ఏమీ పని చేయలేదని చెప్పి మిమ్మల్ని అనుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తద్వారా ఎంత పని చేసినా ఇంతేనా మనకి అని చెప్పి ఒక మనసులో ఒక చింతనా భావన కలిగే అవకాశం ఉంటుంది. అటువంటి చింతన నుంచి భయపడ బయటపడటానికి రాబోయే కాలం ఉంది కదా, ఇప్పుడే కాదు కదా అని ఒక మనసులో సంయమనాన్ని పాటిస్తూ ముందుకెళ్ళడం మంచిది. కాబట్టి ఈ యొక్క గురుడు కూడా ఏకాదశంలో ఉన్నాడు. ఈ ఏకాదశంలో గురుడు దశమస్థాన సంచారము ఏకాదశంలో ఉండడం వల్ల గురు అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది కాబట్టి కొంత గొప్ప మీరు చేసే పనులు మీరు మాత్రం మీకు మంచిగా అనిపించవచ్చు, ఎదుట మనిషికి అవి ఏ విధంగా అయినా అని వ్యతిరేకించవచ్చు. కాబట్టి ఏదైనా కానీ మీరు మీ వరకు కూడా మాట్లాడుకోవడం మంచిది. అకారణంగా ఎవరితో పోట్లాడుకోవడం మంచిది కాదు. ఈ నెల అత్యద్భుతంగా అంతంత మాత్రంగానే మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి ఈ యొక్క కర్కటక రాశి వారికి. అందులోనూ ఈ కుజుడు స్తంభించి వక్రగతై జన్మస్థాన సంచారం వల్ల ఇటువంటి ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి సుబ్రహ్మణ్య క్షేత్ర దర్శనం కానీ, నాగుల దర్శనం కానీ, ప్రతి ఆదివారం పుట్టకెళ్ళి పాలు పోయటం కానీ, ఇంట్లోనే లేదా సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం ఈ సుబ్రహ్మణ్య స్వామికి ఆరాధన చేయటం వల్ల, సుబ్రహ్మణ్య కవచపారాయణం చేయటం వల్ల మంచి అద్భుతాలు గోచరిస్తాయి. అట్లానే శుక్రుడు అనుకూలంగా పొందడానికి మహాలక్ష్మి ఆరాధన తప్పనిసరిగా చేయడం మంచిది. ఈ విధంగా మీకు రావాల్సినటువంటి ధనం కూడా అన్నీ సమకూరే అవకాశం ఉంటుంది. నూతన పరిచయ వ్యక్తులతో మోసగింపబడే అవకాశం ఉంటుంది కాబట్టి వారి నుంచి కూడా బయటపడే అవకాశం ఉంటుంది. ఈ విధంగా రాబోయేటువంటి డిసెంబర్ మాసంలో మీరు ఈ పరిష్కార మార్గాలు అన్నీ కూడా చూసుకున్నట్లయితే చాలా అద్భుతంగా రాణిస్తుంది కర్కాటక రాశి వారికి. శ్రీమాత్రే నమః.